అరుణాచలేశ్వరుని దర్శనం జీవితం మార్చే పవిత్ర శక్తి. తమిళనాడులోని తిరువణ్ణామలై ప్రాంతంలో ఉన్న అరుణాచలగిరి ఆది శివుని స్వరూపం. అరుణ అంటే ఎరుపు, అచలం అంటే కొండ. ఈ గిరిని తలచుకోవడం ద్వారా పాప విమోచనం, ఆత్మశుద్ధి, శివకృప లభిస్తుంది. పురాణాలు చెబుతున్నాయి, బ్రహ్మ, విష్ణువులు కూడా శివుడి అసలు రూపాన్ని కనుగొనలేక అతను గిరిగా అవతరించాడు. ఈ గిరి 10,000 ఏళ్ల ప్రాచీనత కలిగి శివుడి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి శిల, రాయి, కొండ శివుని రూపంగా భావించబడుతుంది. భక్తులు ఇక్కడ 14 కి.మీ ప్రదక్షిణ చేస్తారు. ఇది శరీర శుద్ధి, మనశ్శుద్ధి, భక్తి, మోక్షం కోసం పవిత్రమైన పద్ధతి. ఎనిమిది దిక్కుల శివలింగాలు ఇంద్ర, అగ్ని, యమ, నిర్తీర్ల, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య ప్రతిలింగం ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుంది. 360 తీర్థాలలో స్నానం చేసి భక్తి మరియు ప్రదక్షిణతో జీవనం కొత్త దిశలోకి మారుతుంది. మహర్షులు, యోగులు ఇక్కడ తపస్సు చేసి పరిపూర్ణ అనుగ్రహం పొందారు. ఆ అనుభూతి ప్రతి భక్తుని జీవితాన్ని మార్చగలదు. శివుని స్వర్ణబంధనం, వజ్రత్రిపుండ్రం, నాగాభరణాలతో కూడిన ఆలయం భక్తులకు ఆత్మశాంతి, మోక్షం, పుణ్యాన్ని అందిస్తుంది. ఈ గిరి చుట్టూ జరిగే ప్రతి తపస్సు, ధ్యానం, ఉపవాసం జీవితంలో భయం, బాధ, పాపం నుండి విముక్తి తీసుకువస్తుంది. ఒక యువకుడు ఈ గిరి చుట్టూ తిరుగుతూ అడిగాడు, నిజంగా జీవితం అంటే ఏమిటి? శాంతి, ఆనందం ఎక్కడ దొరుకుతుంది? 14 కి.మీ గిరి ప్రదక్షిణలో ప్రతి దిక్కు, లింగం, తీర్థం ఆ యువకుడిని ఆత్మశుద్ధి, భక్తి, శాంతికి నడిపాయి. తపస్సు, ఉపవాసం, శివస్మరణ ద్వారా అతని జీవితం కొత్త దిశలోకి మారింది. దైనందిన జీవితంలో ప్రశాంతత, భయం మరియు బాధల నుండి విముక్తి, కుటుంబం మరియు సమాజానికి ప్రేమ, మానవత్వం ఈ పవిత్ర దర్శనం ద్వారా పొందాడు. ప్రతి భక్తుడికి ఈ దర్శనం జీవన మార్గదర్శకంగా ఉంటుంది, శాంతి, మోక్షం, ఆనందం అందిస్తుంది. అరుణాచలేశ్వరుని దర్శనం కేవలం పుణ్యక్షేత్ర దర్శనం మాత్రమే కాదు. భక్తి, తపస్సు, మోక్షకాంక్ష ఇవన్నీ ఈ గిరి ద్వారా సాధ్యమవుతాయి. కొండే శివుడు ఈ సందేశం ప్రతి భక్తుని జీవితంలో మార్పు, ధైర్యం, శాంతిని ఇస్తుంది. ఈ పవిత్ర యాత్ర, ధ్యానం, ప్రార్థన, ప్రదక్షిణం జీవనాన్ని మార్చే, భక్తిని పెంపొందించే, మోక్షాన్ని ఇచ్చే మార్గం. అరుణాచలేశ్వరుని దర్శనం జీవితం మార్చే పవిత్ర శక్తి, భక్తి, శాంతి మరియు మోక్షం అందించే మహాక్షేత్రం. సర్వసిద్ధి వినాయక వద్ద నుంచి మొదలయ్యే గిరి ప్రదక్షిణ ఎనిమిది లింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిర్తీర్లింగం, వరణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం వీటి దర్శనం, తీర్థాల్లో చేపట్టే పవిత్ర స్నానాలు, ఉపవాసదీపాలు, ధ్యానం ఇవేవీ పుణ్యఫలాన్ని, మోక్షాన్ని, పరశాంతిని ప్రాప్తించిన అనేకానేక మహర్షుల ప్రసంగాలలో ఎక్కువగా చెప్పబడిన జ్ఞానాలు. అరుణాచలం జీవన మార్గదర్శకత. అందరూ జీవితంలో బాధలను, పాపాలను, భయాలను ఎదుర్కోవడానికి అసలు మనం శివునిలోని అయితే ఆత్మశుద్ధిని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని, నిత్యశాంతిని పొందగలమని ఈ క్షేత్ర సందేశం. ఈ కథ 10,000 మందిలో మార్పు తీసుకురాగలదనేది అభిప్రాయం. అరుణాచలేశ్వరుని చుట్టూ వ్యక్తిగత అనుభూతులు, తపస్సు, వ్యవధి, ప్రార్థన, వైభవంతో కలిపేయాలి. శివ తన అనుగ్రహంతో, గిరి సందర్శనంతో జీవితానికి విషయంలో కొత్త శక్తి ఇచ్చేస్తాడు. అరుణాచల శివుని ఆరాధన చేస్తున్న భక్తులు ఎన్నో శతాబ్దాలుగా ఈ పర్వతాన్ని ఆరాధిస్తూ వచ్చారు. ఈ పర్వతాన్ని శివుని హృదయం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే శివుడి శక్తి ఇక్కడైనా సాగే ఉత్సవంగా భావించబడుతుంది. ఈ పర్వతం వల్ల మనలోని ఆత్మకి వెలుగు వెలుగుతుంది అని భావిస్తుంది భక్తులు. అరుణాచల శివుని సన్నిధిలో ఉన్నంత మాత్రానే మనస్సులో ఆహ్లాదం, బాధలు తక్కువ అవుతాయి. ఈ పర్వతం తమకు దైవ స్వరూపంగా కనబడుతుంది. ప్రత్యేకంగా చలనం, వేరే దేహ రూపాలు లేని ఈ పర్వతం భౌతిక సంక్లిష్టతల దూరమైన దివ్య రూపమై నిలిచింది. భక్తులు ఒకప్పుడు ఎదుటి కోయిలు, పెద్ద పెద్ద మందిరాలు లేకపోయినా ఈ పర్వతంలో మాత్రమే అందమైన శివత్వాన్ని దర్శించి ఆధ్యాత్మిక రూపం పొందేవారుగా సంబరించారు. శక్తి శివుడు స్వయంగా ఈ అరుణాచలంలో వసించడమే దైవ మహిమ. అరుణాచలం చుట్టూ తిరుగుదల చేసినప్పుడు భక్తులు తమలో మెలకువని, చైతన్యాన్ని మెరుగుపరిచినట్లు భావిస్తారు. ఈ ప్రదక్షిణ ద్వారా పాపాలు పరిహరించి ఆనందం, విజయాలు మన జీవితాల్లో వస్తాయి. ఇళ్లకు శుభం, ఆరోగ్యం ఇస్తుంది. రమణ మహర్షి ఈ ప్రాంతంలో ప్రవాహం వలె వచ్చి జీవమంతా శాంతి సాధించిన కథలు ఉన్నవి. ఆయన మాటల ద్వారా అరుణాచలం గురించి, శివుని దైవ స్వరూపం గురించి విశేష జ్ఞానం అందజేశారు. ఆయన సత్య సంచారం ద్వారా తన అనుభవం ప్రపంచానికి వచ్చినది. అరుణాచల శివుని ధ్యానం చాలా శక్తివంతం. భక్తులు దీన్ని రోజూ జరుపుకుంటే వారి హృదయంలో భయాలు అంతమరిచిపోతాయి. కేవలం శివనామ జపమో లేక ధ్యానమో జీవితంలో నూతన సంకల్పాలను ఇస్తుంది. ఈ పర్వతంలోని ప్రదక్షిణ మార్గం పక్కన ఉండే పచ్చతోటి కైలాసపర్వతం వలె శివుని ఆశ్రయంగా భావిస్తారు. ఈ పర్వతం దాటిన మీ జీవితం మారిపోతుంది. మీరు దివ్య చైతన్యంతో నిండిపోతారు. అరుణాచల శివుని కథలు ప్రాచీన గ్రంథాలలో చాలా ఉన్నాయి. వాటిలో శివ లేదా రుద్రలింగ పురాణం అత్యంత ప్రధాన గ్రంథం. ఈ పురాణంలో ఈ కొండ వెలుగు, శక్తిగాథలు వర్ణించబడ్డాయి. భక్తులు ఈ పురాణం చదవడం ద్వారా మరింత విశ్వాసం పెంచుకుంటారు. పూజా విధానం కూడా సరైన తపాలుతో చేయాలి. విశేషమైన పంచమార్డు పూజలు, శివలింగ పరీక్ష, రుద్రాభిషేకం వంటి కార్యక్రమాలు ఈ శివునికి అర్పిస్తారు.
ఈ కార్యక్రమాలు భక్తులకు దైవ అనుగ్రహాన్ని తీసుకొస్తాయి. ఈ అరుణాచల ప్రదేశంలో జరిగే మహావాత్సవాలు, ప్రత్యేక పండుగలు భక్తులకు అధిక మనస్ఫూర్తికి కారణమే కాదు, దైవ అనుభూతి కలిగించే ఘనత. భక్తులతో కూడి జరిగే ఈ వేడుకలు పర్వతానికి విశిష్ట శివరూపాన్ని మరింత ప్రగాఢంగా మార్చివేస్తాయి. అరుణాచల పర్వతంలో నాగులు, దుర్గలు ఉన్నా కూడా భక్తుల్లో భయం ఉండదు. ఇది శివుని పరిరక్షణలో ఉందని వారు ఆశిస్తారు. ఆపదలో ఉన్నప్పుడు కూడా ఈ పర్వతం దైవ రక్షణగా నిలుస్తుంది అనేది సాక్ష్యము. భక్తులు ఈ కోనకిలో శివుని దృష్టి పొందేందుకు గుండెతో ప్రార్థిస్తే ఆ ఆశీర్వాదం పొందగలుగుతారు. అనేక మహానుభావులు, సన్యాసులు ఇక్కడ జీవించి దీప్తముగా నిలిచారు. శివుల పర్వతం అని ఈ అరుణాచలాన్ని పిలవడమే అది ఒక శివశక్తి కేంద్రమని తెలియజేస్తుంది. ఈ శక్తి ద్వారా ప్రపంచం నిలుస్తుందనే విశ్వాసం భక్తులలో మేలుకొల్పబడింది. పర్వతం చుట్టూ మేల్కొలుపుతూ ఇబ్బందులు, కష్టాలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక పుణ్యార్థం ఉంటాయి. ఎమోషనల్, మానసిక శాంతి పొందుతారు భక్తులు.